కేబినెట్ సమావేశంలో వ్యక్తిగత అంశాలపై చర్చించారంటూ మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నామని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. karimnagar లోని are and B guest house లో సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు.
కేవలం ప్రజా సమస్యలపై మాత్రమే చర్చించామని స్పష్టం చేశారు. ఈ అంశంపై భగవంతుడిపై ప్రమాణం చేసేందుకు హరీష్ రావుకు ఇష్టమైన సిద్దిపేట వెంకటేశ్వర ఆలయానికి రావాలని సవాల్ విసిరారు. సమయం, తేదీ నిర్ణయించి సవాల్ను స్వీకరించి తప్పక హాజరు కావాలన్నారు. హరీష్ రావుకు నీతి, ధర్మం, న్యాయం ఉన్నట్లయితే ఛాలెంజ్కు సిద్ధమా అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఒక్క మంత్రి మాట నడిచింది లేదని ఆరోపించారు. కేసీఆర్ ఆదేశించాడని, కేటీఆర్ అమలు చేశాడని హరీష్ రావు యాక్షన్ చేయడమే తప్ప ఎవరికీ స్వేచ్ఛ లేదని ఆరోపించారు. ఏనాడు దళిత మంత్రి వెళ్లి కేసీఆర్ దగ్గర మాట్లాడిన దాఖలాలు లేవన్నారు. కవిత చేస్తున్న ఆరోపణలకు బీఆర్ఎస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో నూటికి నూరు శాతం మా శక్తి కొద్దీ ప్రజల సంక్షేమ విషయంలో, ప్రజలకు మంచి చేసే విషయంలో పట ఇలా ముఖ్యమంత్రి గారు ఎవ్వరు వేరే ఇంటర్వ్యూ ఇస్తాడండి. విషయం మొత్తం వింటాడు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కలుస్తాడు, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కలుస్తాడు, బీజేపీ ఎమ్మెల్యేలను కలుస్తాడు. అహంతో నీ నోటికి ఎంత వస్తుంది అంత మాట. నువ్వు ఇక్కడనే karimnagar జిల్లాలో చదువుకున్నావు కదా హరీష్ రావు గారు, మన karimnagar జిల్లా నీళ్ళు ఎక్కడికి పట్టుకుపోతున్నావు నువ్వు? నీ సిద్దిపేట ప్రాంతానికి పట్టుకపోతున్నావు, గజ్వేల్ ప్రాంతానికి పోతున్నాయి నీళ్ళు. మన karimnagar జిల్లా మేమా మేమా ఏం చేసాం? ధర్మపురి మేము మా మా ధర్మపురి karimnagar జిల్లా ప్రజలు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నావు కదా, ఇక్కడ ఏ ఈ జిల్లాకు చేసిన మంచి మేలేందో చెప్పు హరీష్ రావు. నువ్వు నీకున్న అతి తెలివి ఉపయోగించి క్యాబినెట్లో జరిగిన విషయాల లోపట అంత విజ్ఞత లేని వాళ్ళు ఏం కాదు. ఒక్కొక్క ఎంఏ మంత్రి ఐదు ఐదు సార్లు ఎమ్మెల్యేలు గెలిచినారు ప్రజాబలంతో, మూడు మూడు సార్లు మంత్రులుగా పనిచేసినారు. బాధ్యతతో మేలుతాం, ప్రజలకు జవాబుదారీగా మేలుతాం తప్ప ఇష్టానుసారం ఇక్కడ ప్రవర్తించాం. ముఖ్యమంత్రి గారు వెంబడి ఎవరు ఉంటారండి? దళితులు, బీసీలు మంత్రులు పక్కన కూర్చుంటారు. హరీష్ రావు, నువ్వు టైం డేట్ ఫిక్స్ చేయి. నీ సిద్దిపేట ఏడుకొండల స్వామి దేవాలయానికి వచ్చడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు క్యాబినెట్లో మాట్లాడినటువంటి మాటలు వ్యక్తిగతమైన విషయంకే క్యాబినెట్ పరిమితమైంది, ఈ మంత్రులు కాదు అని మా మీద ఆరోపణ చేసిన విషయంలో నేను సిద్ధంగా ఉన్న టైము డేట్ ఫిక్స్ చేయని చెప్పి హరీష్ రావుకు ఛాలెంజ్ విసురుతున్నా. ప్రజల సంక్షేమ కార్యక్రమానికి సంబంధించిన విషయం తప్ప, ప్రజలకు మేలు జరిగే విషయం తప్ప క్యాబినెట్లో వేరే విషయం చర్చ జరగలేదని ఆ ఏడుకొండల స్వామి రోజు టైం డేట్ చెప్పిన రోజు అక్కడే స్వా తడిబట్టతో స్నానం చేసుకుని స్వామివారి పాదాల దగ్గర నిలబడి నేను చెప్తాను. జన్మించిన తల్లిదండ్రులు నేను ఒట్టే చెప్తాను, నేను దేనికంటే దానికి సిద్ధమే. ఛాలెంజ్ విసురుతున్నా హరీష్ రావు, కాసుకో.